దేశంలోని మిగతా ప్రాంతాలతో కశ్మీర్ను అనుసంధానించే కట్రా-కాజీగుండ్ రైల్వే సెక్షన్ అందుబాటులోకి వచ్చింది. ఈ మార్గంలో రైలు తొలి ట్రయల్ రన్ విజయవంతమైంది. ఈ రైల్వే మార్గం అందుబాటులోకి రావడంతో ముఖ్యంగా సైన్యానికి వ్యూహాత్మకంగా ఎంతో కీలకం కానుంది. కశ్మీర్కు సైన్యాన్ని, ఆయుధ సామాగ్రిని వేగంగా తరలించేందుకు ఉపకరించనుంది. ఇప్పటి వరకు జమ్మూ కశ్మీర్ మధ్య రోడ్డు కనెక్టివిటీ మాత్రమే ఉండగా ఇప్పుడు రైల్వే మార్గం కూడా అందుబాటులోకి వచ్చినట్లయింది.
పెద్ద పెద్ద కొండలు, పర్వతాలతో నిండిన జమ్మూ కశ్మీర్లో రైలు ప్రయాణం వేగవంతం చేయాలన్న ప్రభుత్వ ప్రణాళిక పట్టాలెక్కింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చీనాబ్ రైల్వే వంతెన ఉన్న కట్రా కాజీగుండ్ సెక్షన్లో ప్రత్యేక రైలు ట్రయల్ రన్ విజయవంతంగా సాగింది. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య సైనిక బలగాలను తీసుకెళ్లిన ఈ రైలు రౌండ్ ట్రిప్ ను విజయవంతంగా పూర్తి చేసింది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ ఈ రైలు అందుబాటులోకి రావడం వ్యూహాత్మకంగా అత్యంత కీలకం కానుంది. కశ్మీర్కు సైన్యాన్ని, ఆయుధాలను వేగంగా తరలించేందుకు ఈ మార్గం ఉపయోగపడనుంది. జమ్మూ కశ్మీర్ మధ్య రైలు ప్రయాణం కొనసాగించాలనే ప్రభుత్వ ప్రణాళికపై పాకిస్తాన్తో ఉద్రిక్తతల ప్రభావం ఏమాత్రం పడలేదు. ఈ మార్గంలో అదనపు ట్రయల్ రన్ నిర్వహించినట్లు ఉత్తర రైల్వే అధికారి ధృవీకరించారు. చినాబ్ రైల్వే వంతెన కశ్మీర్ను దేశంలోని మిగతా ప్రాంతాలతో అనుసంధానం చేస్తోంది. కట్రా నుంచి ఉదయం పది గంటలకు బయలుదేరిన ప్రత్యేక రైలు రాత్రి ఆరు గంటలకు తిరిగి స్టేషన్కు చేరుకుంది. గతంలో కట్రా శ్రీనగర్ మధ్య ప్రత్యేక వందే భారత్తో ట్రయల్ రన్ నిర్వహించారు. అయితే ప్రయాణికులు లేకుండానే ఆ ట్రయల్ రన్ సాగింది. వాస్తవానికి చినాబ్ రైల్వే వంతెన మార్గాన్ని గత నెల ప్రధాని మోదీ ప్రారంభించాల్సి ఉంది. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో ప్రధాని పర్యటన రద్దయింది. పాకిస్తాన్తో సైనిక ఘర్షణల కారణంగా సెలవులు రద్దు కావడంతో తిరిగి విధుల్లో చేరాల్సిన సైనికులు ఈ రైలులో ప్రయాణించారు. జమ్మూ కశ్మీర్కు విమాన సర్వీసులు రద్దు కావడంతో వారికి ఈ రైలే ఏకైక రవాణా మార్గంగా మారింది. ఇది కట్రా కాజీగుండ్ వరకు మాత్రమే ఉంది. సాధారణంగా అయితే బారాముల్లా కాజీగుండ్ వరకు ఉంటుంది. ఇప్పటి వరకు జమ్మూ కశ్మీర్ మధ్య రోడ్డు కనెక్టివిటీ మాత్రమే ఉంది. ప్రతికూల వాతావరణం, కొండచర్యలు విరిగిపడ్డం వంటి ఘటనలు జరిగినప్పుడు రాకపోకలు నిలిచిపోయేవి. తాజాగా రైలు మార్గం అందుబాటులోకి రావటం వల్ల జమ్మూ కశ్మీర్ మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయేందుకు అవకాశం ఉండదు.